కూటమి ప్రభుత్వము డబల్ ఇంజన్ ఏమైంది? ఈ గూడ్స్ కంటే అధ్వానం ఉంది డబల్ ఇంజన్ ప్రభుత్వం. గూడ్స్ అన్న మేలు, డబల్ ఇంజన్ ఏం చేస్తావు? రైలు తీసుకొని ఒక్క రూపాయి కూడా వేదవతి కేటాయించలే, ఒక్క రూపాయి కూడా ఆర్డీఎస్ కేటాయించలే, ఒక్క రూపాయి కూడా మేళగిన వరద కాలువ కేటాయించలే. మరి బడ్జెట్లకు నిధులు కేటాయించుకోకుండా వాళ్ళు మన ముఖ్యమంత్రి గారు పోలవరం నుంచి బనకచర్లకు నీళ్లు తెస్తానంటాడు. అంటే నెత్తికి నూనె లేకుండా మీసాలకు నూనె కొట్టినట్లుంది. ఎనభై వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తావు, ఎక్కడి నుంచి నిర్మిస్తావు? కనీసం తుంగభద్ర నీళ్ళు ఇక్కడ ఏట్లో సముద్రంలో కలుస్తున్నాయి, ఆ నీళ్ళు తెప్పి మహాప్రభు అంటున్నాం. లోకేష్ గారు బాగా మాట్లాడినాడు అసెంబ్లీలో. నేను చూసినాను వలసలు పోతున్నారు బండ్లు బండ్లని. మాటలు చెప్పడం కాదు, ఇక్కడ ఈ వలసలు పోయే వాళ్ళని అరికట్టండి, కనీసం రెండు వందల రోజులు ఉపాధి కూలీలు పని కల్పించండి, సాగునీటి ప్రాజెక్టులు చేపట్టండి, దానికి సంబంధించిన చర్యలు ఏమని మేము అడుగుతున్నాం. మీరు మాటలు చెప్పడము మేము మాటలు చెప్పడం కాదు, ప్రజలకు కావాల్సిందే ప్రజలకు కావాల్సింది పని కావాలా. తక్షణం ప్రాజెక్టులు చేపట్టండి, సాగునీరు అందించండి. ఈరోజు ఎల్ఎల్సికి మరి మార్చి ముప్పైకే నీళ్ళు ఇస్తామంటున్నారు. మార్చి ముప్పై వరకు నీళ్ళు ఇస్తే పంటలు రావు. కనీసం ఆ జ్ఞానం కూడా దాన్ని కూడా అడిగే నాదుడు లేడు ఈరోజు. కనీసం ఏప్రిల్ ముప్పై వరకు వస్తే కనీసం నీళ్లు ఈ ఎండాకాలం పంటలైనా పండించుకునే అవకాశం ఉంది. దాని గురించి కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర లేవు, మిరప రైతులంతా కూడా అల్లాడిపోతున్నారు, ఉపాధి కూలీలు బిల్లులు లేవని ఈరోజు మనోళ్ళు చెప్తున్నారు. మరి ఉగాది పండుగ వచ్చే ఎట్లా పండుగ చేసుకోవాలా, రంజాన్ పండుగ వచ్చే ఏ రకంగా చేసుకోవాలా? కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇంకుడు గుంటలు తవ్వుతున్నాడు. ఇంకుడు గుంతలు కాదయ్యా తవ్వాల్సింది, ప్రాజెక్టులు కట్టు. ఇంకుడు గుంతలు ఎన్ని నీళ్ళు ఆగుతాయి? ఒక టీఎంసీ నీళ్ళకి అంత పెద్ద ప్రచారం అవసరమా? ఈరోజు వందలాది వేలాది టీఎంసీలు సముద్రం కలిసిన వాటిని నిలబెట్టండి. ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు పేదవాళ్ళకి ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పినారు, ఇండ్లు కట్టిస్తామన్నారు. చాలామంది పేదవాళ్ళు గత ప్రభుత్వంలో ఇండ్లు కట్టుకున్నారు, వైసీపీ ప్రభుత్వంలో ఇండ్లు కట్టుకున్నారు. ఇప్పుడు స్థలాల కోసం ఎదురు చూస్తున్నారు. అయినా ఏ ఒక్క ఇంటికి కూడా ఇంతవరకు బిల్లు రాని పరిస్థితి. ఈరోజు పేదవాళ్ళు ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పీ ఫోర్ విధానం తీసుకొని వచ్చి పేదవాళ్ళు ఇరవై శాతం పేదవాళ్ళని పది శాతం ఉన్నవాళ్ళు ఆదుకోవాలని ఉగాది నుంచి ప్రారంభం చేస్తామని చెప్తున్నాడు. నేను ఒకే ఒక ప్రశ్న వేస్తున్నాను ఈరోజు మన ముఖ్యమంత్రి గారిని. ఈరోజు పేదవాళ్ళు మరి ఇండ్లు కట్టుకుంటున్నారు, పేదవాళ్ళు ఈ సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. మరి నువ్వు చెప్పినటువంటి పథకాలు సంక్షేమ పథకాలు అమలు చేస్తే కూడా వాళ్ళు ఒక రకంగా అభివృద్ధి అవుతారు. కానీ ఆ సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఆ సూపర్ సిక్స్ ఎప్పుడు లోపల అమలు చేస్తారో ఖచ్చితంగా అది చెప్పమని మేము అడుగుతున్నాం. పీ ఫోర్ విధానం కాదు, ముందు సంక్షేమ పథకాలు ఈరోజు పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం కాదని సూపర్ సిక్స్ పథకానికి అందరూ కూడా ఆకర్షితులై మీకు ఓట్లేసి గెలిపించిన పుణ్యాన్ని ఈరోజు వాళ్ళంతా కూడా గాలికి వదిలేసిన పరిస్థితి చూస్తున్నాము. ప్రత్యేకంగా ఈ ఆదోని, కర్నూలు పశ్చిమ ప్రాంతంలో వలసలు పోతున్నారు. ఈ వలసల గురించి ఏమా ఏ నాయకుడైనా అడుగుతున్నాడా? కానీ మన ఎమ్మెల్యే మాత్రము అసెంబ్లీలో అడిగినాడు, చాలా సంతోషం. కానీ ఈ ఎమ్మెల్యే గారిని, ఇక్కడుండే మంత్రుల్ని, ఎంపీలని ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఈరోజు మీ ప్రభుత్వం డబల్ ఇంజిన్ అంటే ఒక ఇంజిన్ నడకపోయినా ఒక ఇంజిన్ నడుస్తుంది. అంటే కేంద్రంలో ఉండే ఇంజిన్ ఏమైనా నిలబడిపోయిందా? రాష్ట్రంలో ఉండే ఇంజిన్ నిలబడిందిలే, అప్పులైనాయి, ఇంతకుముందు ప్రభుత్వం అప్పులు చేసినాడని చెప్తున్నాడు. మీకేమైంది పోయే రోగము? నరేంద్ర మోడీకి ఏమైంది రోగము? నరేంద్ర మోడీ పలుకుబడి ఉందని చెప్తున్నాడు కదా మన ఎమ్మెల్యే గారు. మరి ఎమ్మెల్యే గారు పోయి నరేంద్ర మోడీని అడిగి వెయ్యి కోట్లు తెస్తానన్నాడు ఆంధ్ర మన ఆదోనికి. ఏం చేసినాడు వెయ్యి కోట్లు అతనే? ఏమన్నా తిన్నాడా వెయ్యి కోట్లు తెచ్చి? ఈరోజు ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాం, నువ్వు అసెంబ్లీలో అడిగేది కాదు, పార్లమెంట్లో అడుగు. ఈరోజు పార్లమెంట్లో ఎంపీని, ప్రధానమంత్రిని ప్రశ్నించి ఈ వలసల్ని అరికట్టు. ఈరోజు ప్రధానంగా తాగునీళ్ళ కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈరోజు అన్ని గ్రామాల్లో పోయి తాగునీళ్ళు లేదు, పదహైదు రోజులకు ఒకసారి వస్తున్నాయని ఈరోజు అసెంబ్లీలో మాట్లాడమే కాదు, ఈరోజు ప్రధానమంత్రి దృష్టికి కూడా తీసుకోబండి. జలజీవన్ మిషన్ కింద ఈరోజు ఈ ప్రాంతానికి తాగునీళ్ళు ఇచ్చేదానికి కృషి చేయండి అని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మాటలు కాదు, చేతల్లో చూపించండి అని ఈరోజు ఎమ్మెల్యే గారిని, ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని ఈరోజు సిపిఎం పార్టీ ఇక్కడ అడగదలుచుకుంది. ఇంకా ఎంతకాలం డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా ఇంకా వలసలు పోయేటువంటి పరిస్థితి ఇంకా ఎంతకాలం ఉండాలని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే మీ ఆటలు సాగవు, భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలు సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇప్పటికైనా కనీసం గ్రామాల్లో తాగడానికి నీళ్లు ఇవ్వండి, ట్యాంకర్లు పెట్టి నీళ్లు సరఫరా చేయండి, అదనపు పైప్ లైన్లు వేసి నీళ్లు ఇవ్వండి. లేకపోతే ఖచ్చితంగా మీకు పుట్టగతులు ఉండవని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. అట్లాగే ఈరోజు పేదవాళ్ళు చాలా మంది మరి ఎదురు చూస్తున్నారు సంక్షేమ పథకాల కోసం. ఆ పథకాలు తక్షణంగా అమలు చేయండి. అట్లాగే ఈరోజు సాగునీటి ప్రాజెక్టులు లేవు ఈ ప్రాంతంలో. ఈ సాగునీటి ప్రాజెక్టులకి ఈ బడ్జెట్లో